Welcome back my channel Naresh Chitti Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా నేను వీడియో పెట్టినప్పుడు మీకైతే వస్తుంది. అసలు ఈరోజు వీడియో ఏంటంటే, నేను చాలా రోజులు అయ్యింది అంగన్వాడికి వెళ్ళక. టీచర్ అయితే బాగా కాల్ చేస్తూ ఉంది. మా డాడీకి కూడా చేస్తుందంట, నేను ఫోన్ లిఫ్ట్ చేస్తలేనని, మీ పాపను ఎగ్స్ తీసుకోవడానికి రమ్మని చెప్పండి అని. ఇంకా మా డాడీ కూడా 2 డేస్ నుంచి చెప్తా ఉన్నాడు, అంగన్వాడీ కంటే వెళ్ళు, మీ మేడం నాకు కాల్ చేస్తుంది అని. అయితే ఇక సరే, ఇంకా ఈరోజు వీలయ్యింది, ఇంక వెళ్దామని పని మొత్తం అయినాక ఇంకా నేను మా పాపని తీసుకొని అంగన్వాడికి అయితే వెళ్తున్నా. పాపని వెయిట్ చూపియక కూడా చాలా రోజులైంది, వెయిట్ కూడా చూపిస్తాం. ఇంకా అట్లాగే ఎగ్స్ ఇస్తుంది కదా, ఎగ్స్ తీసుకొని వస్తామని అయితే నేను బయలుదేరుతున్నాను. కానీ ఎండ బాగా కొడుతుంది. మా పాపనేమో అసలు తలపైన ఏమీ చిన్న చీర కప్పడానికి ఇస్తలేదు. ఇంకా చిన్నది క్యాప్ ఉంది, క్యాప్ పెడితే కూడా తీసి రోడ్ పైన విసిరి పాడేస్తుంది. నేను మాకు తెలిసిన అక్క ఇద్దరం వెళ్తాం మేము. చాలా ఎప్పుడైనా సరే నేను అక్క ఇద్దరం కలిసి వెళ్తాం ఎక్కువ టైమ్స్. ఇంకా అక్క దగ్గరకు అయితే వచ్చాను, అక్క నేను ఇద్దరం వెళ్దామని అయితే. ఇంకా అక్క వాళ్ళ పాప బయటికి వచ్చింది, వీడియో తీస్తున్నా అని జోకులు వేస్తుంది. నేను ఇక్కడ నవ్వుతున్నాను. హాయ్ చెప్పమ్మా అంటే మంచిగా హాయ్ అని చెప్తుంది. అక్క నేను ఇద్దరం ఫ్రెండ్స్, ఇంకా సిస్టర్స్ లాగా ఉంటాం. ఇంకా మా బాబు ఈ పాప కూడా ఇద్దరు ఫ్రెండ్స్. ఈమె పేరైతే జస్విత. ఇంకా మేము అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. మాకైతే ఫస్ట్ అయితే కుమ్మర్వాడిలో ఉంటామని చెప్పాను నేను చాలా వీడియోస్లో. ఇప్పుడైతే చేంజ్ చేసిండ్రు, ఇంకొంచెం దూరం అవుతుంది. ఇంతకుముందు అయితే దగ్గర ఉండేది. ఇంకా మా బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అయితే నేను రోజు మార్నింగ్ 11కి అట్లా వెళ్ళి ఎగ్గు తెచ్చుకునేదాన్ని, పప్పు చారు కర్రీ ఇంకా రైస్ ఖచ్చితంగా తీసుకొచ్చుకునేదాన్ని. ఒక్కరోజు వెళ్ళకపోయినా మేడం కాల్ చేస్తుండే. ఇంకా అప్పుడు కొత్త కొత్త భయంకి అయితే రోజు ఖచ్చితంగా వెళ్తుంటే. ఇంక ఇప్పుడు కొంచెం దూరం అయింది. మా పాప అప్పుడైతే ఫుడ్ ఏం తీసుకోవడానికి వెళ్ళలే, నాకు వీలు కాలే. మేము రూమ్ షిఫ్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళింటిమి. ఇంక ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి మేము మా అంగన్వాడికి వెళ్ళకుండా అయినా ఎక్కువగా. ఇంకా డెలివరీ తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు కాడ కూడా ఇచ్చారు ఎగ్స్. ఇక చాలా రోజులు అయింది కదా అని అక్క నేనైతే వెళ్తున్నాం. ఏమైనా అంటదో ఏమో మనకు మేడము, నాకు ఫోన్ చేసింది, మా డాడీ కూడా ఫోన్ చేసింది అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అంగన్వాడికి వెళ్ళినాక మేడం అయితే ఏమంటుందా అని భయం అవుతుంది. మేడందేమో కానీ ఆడ ఆయమ్మదే భయం మాకు, చాలా అరుస్తుంది ఆమె అయితే. ఈరోజు ఆమె రాకుంటే బాగుండు దేవుడా అని మొక్కుకుంటూ అయితే మేము బయలుదేరుతున్నాము. అంగన్వాడీ అయితే దగ్గర ఉన్నప్పుడే బాగుండే, తొందరగా పోయేసి వస్తుంటే. ఇప్పుడు దూరం అయింది. ఇంకా పిల్లలను ఎత్తుకొని ఎండలకు బయటికి వెళ్ళాలి అంటే కొంచెం భయం వేస్తుంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ కొడుతుందో తెలియదు, కానీ ఎండలు బాగానే ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడైతే. ఇంకా అంగన్వాడికి అయితే దగ్గరకు వచ్చేసినాం మేము. ఇప్పుడు దూరం అయినాక కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఇంకా ఎగ్స్ ఇస్తారు కదా, ఇంకా వెళ్ళాలి. అంగన్వాడీలో బాలామృతం అని ఒకటి ఇస్తారు కదా, మీరైతే తింటారా ఏం చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. చాలామంది ఇంకా కేక్స్ చేస్తారు, బిస్కెట్స్ అట్లా ఇట్లా చేస్తారు. ఒకసారి మేమైతే చిన్న చపాతీ లాగా చేద్దామని ట్రై చేసినాం కానీ టేస్ట్ అస్సలు నచ్చలేదు. కొంచెం నెయ్యి వేసి చేసినాం కానీ ఫైనల్గా మేము అంగన్వాడికి అయితే వచ్చేసినాం. ఇంకా మా మేడం ఉంది, ఇంకా మాలా కేక్స్ తీసుకోవడానికి వస్తారు కదా, వాళ్ళైతే ఉన్నారు ఇక్కడ. నిజంగానే మేము అనుకున్నట్టు ఈరోజు ఆయమ్మ అయితే రాలేదు. ఇంకా పిల్లలు అయితే వచ్చిండ్రు బాగానే, పిల్లలు ఇంకా ఆడుకున్నట్టున్నారు. హాయ్ చెప్పండి రా అంటే చూస్తూ ఉన్నారు. ఈ రోజు అయితే కొంచెంమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వచ్చారు. ఈరోజు స్కూల్కి హాలిడే అంట, స్కూల్కి హాలిడే అని పిల్లలు అయితే వచ్చిండ్రు. నేను మా పక్కన అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా కలిసి వచ్చిండ్రు. అంగన్వాడీలో అయితే ఫస్ట్ ఏం ఉండేవి కాదు, ఇప్పుడైతే చాలా కొత్త రూల్స్ వచ్చినాయంట అంగన్వాడీలో. ఇంకా చాలా పిక్చర్స్ అతకబెట్టిర్రు, నీట్గా అయింది. ఇప్పుడు ఇంకా మంచిగా అవుతుంది. అంగన్వాడీలో అయితే కొత్త రూల్స్ వచ్చినాయంట. ఇంకా ఎగ్గు బిర్యానీ పెట్టాలంట వీక్లీ వన్స్, ఇంకా బిస్కెట్స్, హెల్దీ హెల్దీ ఫుడ్ అయితే పెడుతున్నారంట అంగన్వాడీలో. మా బాబునైతే ఇప్పుడు పంపిస్తే బాగుండని నాకు అనిపిస్తుంది. మా బాబుని ఆల్రెడీ స్కూల్కి వేసేసినాం. అంగన్వాడీలో ఈ రూల్స్ పెట్టి అయితే బాగా చేసిండ్రు, నాకైతే మంచిగా అనిపిస్తుంది. అంగన్వాడీలో మీ సైడ్ చేస్తున్నారా, ఎట్లుంది మీ సైడ్ అంగన్వాడీలో అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే ఈరోజు టీచర్ చెప్తుంది, ఈరోజు అయితే చింతపండు పులిహోర చేసిందంట. పిల్లలు అయితే ఆకలేస్తున్నట్టుంది, అందరు ప్లేట్స్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు, ఎప్పుడైతుంది ఎప్పుడు తిందామని. ఇంకా ఏం చేస్తుంది ఈరోజు టీచర్ అయితే చింతపండు పులిహోర చేస్తుందంట. పిల్లలందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఈ పిల్లలు అయితే వీడియో తీస్తున్నారని సిగ్గుపడుతున్నారు, నవ్వుతున్నారు, చాలా మంచిగా ఉన్నారు. వీడియో తీస్తున్నా అని వాళ్ళైతే ఫోన్ సైడే చూస్తున్నారు ఒక్కొక్కసారి అయితే. అక్కడ రైమ్స్ ఉంటే రైమ్స్ కూడా చెప్పారు పిల్లలు మేము పోయినాక. ఇంకా మేము పిల్లలను వెయిట్ చెక్ చేయించి వచ్చే వరకు లేట్ అయ్యింది. ఇక్కడ కనిపిస్తుంది కదా తినే మా మేడము, కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది కానీ మా మేడం చాలా మంచిది, మంచిగా అర్థం చేసుకుంటుంది. అది కాదు ఇది ఇట్లా లేట్ అయిందని అయితే చెప్తే ఇంక ఇది ఉయ్యాలలాగా బాగుంది. పిల్లలకు ఉయ్యాల అలవాటు ఉన్న వాళ్ళు అయితే దీంట్లో వేస్తే మంచిగా ఊగుతారు, కానీ ఉయ్యాల అలవాటు లేని వాళ్ళు ఉంటే బాగా ఏడ్చి సతాయిస్తూ ఉంటారు బాగా. మా పాప అయితే ఏడవదు, ఏం చేయదు, మంచిగానే ఉంటుంది. కానీ మా బాబు చిన్నప్పుడు వెయిట్ చూపిస్తే మాత్రం విపరీతంగా ఏడుస్తుండే. ఉయ్యాల అలవాటు లేకపోయిండే అసలు దాంట్లో లోపలికి వేసి అని ఇచ్చేవాడే కాదు. నేనైతే ఒక తిక్క దాన్ని దాంట్లో అయితే తప్పుగా కూర్చోబెట్టిన మా పాపని వెనకాలది ముందలది ముందలది వెనకాలకైతే కూర్చోబెట్టేసిన. అందరు నవ్వుతున్నారు అక్కడ. మా పాప వెయిట్ తక్కువనే ఉంది, టీచర్ ఉండి ఏజ్కు వెయిట్ అయితే తక్కువ ఉంది, ఇంకొంచెం వెయిట్ ఎక్కువగా అవ్వాలి అని అయితే చెప్పింది. వెయిట్ చూసిన తర్వాత ఇంకా హైట్ కూడా చూస్తారు. ఇంకా ఆమె ఏజ్కు హైట్ సరిపోయింది కానీ వెయిట్ కొంచెం తక్కువ ఉంది, కొంచెం మంచిగా తినిపి అయితే అని అయితే చెప్పింది టీచర్. వెయిట్ చూసినాక ఇంకా ఒక బుక్లో సిగ్నేచర్స్ అయితే ఉంటవి. ఇంకా సిగ్నేచర్స్ పెట్టినాక మాకు మా మేడం ఇంకా ఎగ్స్ అయితే ఇస్తుంది అక్కకి నాకు. ఇంకా అక్కనే తీసుకుంటుంది, అవి కూడా నీ దాంట్లోనే పెట్టుకో అక్క, ఇంటికి వెళ్ళినాక ఇద్దరం షేర్ చేసుకుందాం అని అయితే చెప్పిన. ఇంకా సరే అని అయితే అక్కవి నావి రెండు దాంట్లోనే పెట్టుకుంటుంది. ఇంకా ఇక్కడ బాలామృతం కూడా ఇస్తారు కదా, ఇది నేను కూడా తింటా, మా బాబు కూడా బాగా ఇష్టంగా అయితే తింటాడు.
అక్క వాళ్ళ చిన్న పాప అయితే నవ్వుతుంది మంచిగా. అంగన్వాడీలో మురుకులు ఉంటే కొన్ని పెట్టాను మేడం, తినాలనిపిస్తుంది అని అయితే అడిగిన. అసలు అంగన్వాడీలో మురుకులు అయితే చాలా బాగుంటాయి కదా, నాకైతే మస్తు ఇష్టం. చాలా మంది ఇష్టపడతారు అంగన్వాడీలో మురుకులు. ఇంకా మేమైతే అంగన్వాడీ నుంచి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. వచ్చినాక అక్క వాళ్ళ పాప అయితే అలిగి అక్కడ ఒక బొట్టు ఉంటే పెట్టుకుంది. ఇంకా నువ్వు ఇట్లయినా నేను వీడియో తీస్తుందా అంటే వాళ్ళ మమ్మీ పక్కకు పోయి దాచుకుంటా ఉంది. మీ డాడీకి చెప్తా అది అని అక్క బెదిరిస్తుంది బాగా. ఇంకా అంగన్వాడీ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మా ఇంటికి కూడా వచ్చేసిన. ఇంకా ఎగ్స్ అయితే ఎన్ని ఇచ్చిండ్రు ఏంది అని అయితే చూపిస్తాను. చాలామంది అంగన్వాడీ ఎగ్స్ ఖరాబ్ ఉంటవి, ఇట్లా వాటర్లో వేసి టెస్ట్ కూడా చేస్తారు. ఆ టెస్ట్ నేను కూడా చేసినాను, నిజమే అది. ఎగ్స్ కొంచెం ఖరాబ్ అయ్యి ఏమైనా క్రాక్స్ వచ్చి ఉంటే నీళ్ళల్లో అయితే పైకి తేలుతవి. నేను ఆ నుంచి తీసుకొచ్చే వరకు అయితే ఎగ్స్ పగిలిపోయినాయి కూడా, సౌండ్ అయితే వచ్చింది. ఇంకా అట్లాగే మళ్ళీ పైకి వస్తే కిందికి వెళ్ళలేను అని చెప్పి ఇంకా మిక్చరు మా పాపకి తినిపించడానికి పెరుగు ఇంకా హగ్గీస్ అయితే తీసుకొని వచ్చాను. ఎగ్స్ కూడా తీసుకొచ్చాను. కానీ ఎగ్స్ అయితే సౌండ్ అయితే వచ్చింది ఒకటి పగిలిపోయినట్టు తీసుకుని వస్తుంటేనే. ఇంకా ఆడ ఈడ ఎందుకు పెట్టేది, డైరెక్ట్ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తే పని అయిపోతుంది అని చెప్పి ఇంకా నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో నుంచి ఎగ్స్ పెట్టేదైతే తీసుకొని వచ్చాను. 8 ఎగ్సే ఇచ్చింది మాకు ఈరోజు మా మేడం. ఇప్పుడు కూడా ఒక ఎగ్ పగిలిపోయినట్లుంది. నేను అందుకే ఎక్స్ప్రెషన్స్ అయితే ఇట్లా ఇస్తున్నాను, చూస్తున్నాను మంచిగా ఉన్నావా లేదా. పగిలిపోయినవి ఉంటే ఖరాబ్ అవుతాయి కదా, మేమైతే ఊరికి వెళ్ళేది ఉంది, మళ్ళీ ఊరికి పోయి వచ్చే వరకు ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి అయితే నేను ఒకటి ఒకటి చూసి నిదానంగా పెడుతున్నాను. ఎగ్స్ అయితే 2 ఎగ్స్ అయితే పగిలిపోయినవి. ఇంకా అట్లనే చూసి మెల్లగా చూస్తూ పెడుతూ ఉన్నాను. మేమైతే ఊరికి వెళ్తున్నాను అని చెప్తున్నాను కదా, ఊరికి ఎందుకు వెళ్తున్నాం, అసలు ఊరికి మేము ఎట్లా బయలుదేరుతున్నాం, అవి కూడా వ్లాగ్స్ పెడతా, కంటిన్యూగా చూస్తూ ఉండండి. చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు సపోర్ట్ చేస్తుంటే నేను ఇట్లా కంటిన్యూస్గా వీడియోస్ కూడా పెడుతూ ఉంటా. నా వీడియోస్ కొంచెం బోర్ అనిపిస్తుండొచ్చు ఇప్పుడు, ఇంకా ముందర ముందర మంచి కంటెంట్తో చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా డైలీ వ్లాగ్స్, డైలీ రొటీన్, నేను ఎక్కడికైనా వెళ్తే అది ఇది నేనైతే నాకు ఒక మెమొరీగా ఉంటుంది. ఇంకా యూట్యూబ్లో పెట్టడం నాకు ఒక ఇష్టం కూడా, ఇంకా నాకు ఒక ఫ్యాషన్, అది ఇష్టం పెట్టాలని అట్లయితే నేను వీడియోస్ చేస్తుంటున్నాను. ఎగ్స్ అయితే 2 పగిలిపోయినవి. ఇంకా ఆ ఎగ్స్ అయితే మా కింద ఓనర్ ఆంటీకి అయితే ఇచ్చి వెళ్తాను. ఇంకా ఆంటీ వాళ్ళు ఈరోజు ఆమ్లెట్ ఏమైనా వేసుకుంటారు, అవి క్రాక్స్ వచ్చినాయి, నేను ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వచ్చే వరకు ఖరాబ్ అయిపోతుండొచ్చు. ఇంక ఇవాళ మేము తినమని ఇంకా ఆంటీకి అయితే ఇస్తామని ఇంకా ఉన్న ఎగ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మా పాప అయితే నేను ఎగ్స్ పెట్టేటప్పుడు వీడియో తీస్తుంటే కింద బాగా సతాయిస్తూ నేను ఎటు పోతే అటు వస్తూ ఉంది. ఇక మా పాపకు టైం కూడా అయ్యింది. ఇంకా మా పాపకు పెరుగేసి అన్నం కూడా పెట్టాలి. ఈరోజు మా పాపకు నార్మల్గా పెసరపప్పు రైస్ అయితే ఉడకబెట్టి తినిపిస్తాను, కానీ ఈరోజు అయితే పెరుగు అయితే తినిపిస్తున్నాను. పెరుగుతో కూడా పిల్లలకు పెడితే హెల్త్కి మంచిదే, పెరుగు కూడా అలవాటు చేయాలి. బయటికి వెళ్ళినప్పుడు పెసరపప్పు అన్నం అట్లా వండి పెట్టాలంటే కొంచెం ఇబ్బంది కూడా అవుతుంది కదా, అదే పెరుగు ఉంటే ఏడైనా అన్నం వైట్ రైస్ దొరుకుతుంది కాబట్టి పెరుగులో కలిపి పెట్టొచ్చు.